Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ శుభములండి. బైబిల్ ధ్యానములో ఈరోజు మనం చదువుకోబోతున్న అధ్యాయము సామెతలు 16వ అధ్యాయం 16వ వచనం నుంచి 20వ వచనం వరకు మనం చదువుకుందాం. అపరంజిని సంపాదించుట కంటే జ్ఞానమును సంపాదించుట ఎంతో శ్రేష్టము. వెండిని సంపాదించుట కంటే తెలివిని సంపాదించుట ఎంతో మేలు. చెడుతనమును విడిచి నడుచుటయే యథార్థవంతులకు రాజ్య మార్గము. తన ప్రవర్తన కనిపెట్టువాడు తన ప్రాణమును కాపాడుకొనును. నాశనమునకు ముందు గర్వము నడుచును. పడిపోవుటకు ముందు అహంకారమైన మనస్సు నడుచును. గర్విష్ఠులతో దోపుడు సొమ్ము పంచుకొనుట కంటే దీన మనస్సు కలిగి దీనులతో పొత్తు చేయుట మేలు. ఉపదేశమునకు చెవియొగ్గువాడు మేలు నొందును. యెహోవాను ఆశ్రయించువాడు ధన్యుడు. ఈ యొక్క మాటలు, దాని భావం ఎంతో చక్కగా ఉంది. ఎందుకంటే మనం ఈ భూమి మీద ఎలా జీవించాలి, ఎలా జీవించకూడదో కూడా ఇందులో రాసిబడి ఉందన్నమాట. గాడ్ బ్లెస్ you పిల్లలు. All of you, God bless you.